హాయ్ అండి, ఇదైతే ఉగాది రోజు వ్లాగ్ అండి. ఈ ఉగాది రోజు నేను ఉగాది పచ్చడి అయితే ఎలా తయారు చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే చివరి వరకు చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్ అండి, ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఉగాది రోజు ముందు రోజు అండి. ఆ రోజైతే వేప పూతంతా తీసుకొచ్చారండి పిల్లలు, మా వారు వెళ్ళి. ఆ పూతంతా మనము విడిగా ఆకుల నుంచి విడి చేసుకోవాలండి. విడదీసి చాటలో అయితే వేసుకుంటున్నాము. మనం పువ్వునంతా విడదీసిన తర్వాత ఇలా అయితే రెండు చేతులతో రబ్ చేసి చిన్న చిన్న కాడలను అయితే తీసేయాలండి. అవి ఉంటే చేదు ఎక్కువగా ఉంటుందండి. మనం వేప పచ్చడి చేసుకునేటప్పుడు ఓన్లీ పువ్వును మాత్రమే వేసుకోవాలండి. ఇవన్నీ లేకుండా మనం చేసిన తర్వాత రబ్ చేసిన తర్వాత అలా అయితే వచ్చిందండి. దాని నుంచి మళ్ళీ మనము పువ్వుకి ఉండే రెక్కల్ని వేరు చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్లోగా చేసుకోవాలి, టైం పడుతుంది కొంచెం. మెల్లగా చేసుకుంటేనే మనకి ఆ పువ్వు నుంచి ఉన్న వైట్ కలర్లో ఉండే రెక్కలు అనేవి మనకి వస్తాయండి. అవి ఎలా చేసుకుంటాను ఏంటనేది చూపిస్తాను, చూడండి. మనం దాన్ని చాటలో వేసుకొని ఇట్లా చెరిగితే ముందుకి ఆ రెక్కలన్నీ వచ్చేస్తాయండి. ఆ రెక్కల్ని మనము విడిగా తీసి పెట్టుకోవాలి. దాంట్లో మనకి ఆకులు కానీ కాడలు కానీ అట్లాంటివి ఏమీ రావండి. లాస్ట్లో మనం పూతంతా తయారు చేసిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ మనము చెరుక్కుంటే లాస్ట్లో కొంచెం నూకలాగా ఉంటుందండి. అది అది కూడా వేరు చేసేసి ఓన్లీ రెక్కలు అయితే తీసుకోవాలి. ఆ రెక్కలు తీసుకొని మనం ఉగాది పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది అందరికీ రాకపోవచ్చని, నేను తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. నేనైతే ఉగాది పువ్వుని ఇలాగే తయారు చేసుకుంటాను. ఇలా తయారు చేసుకున్న పువ్వుని మనము బాగా అయితే వాష్ చేసుకొని తయారు చేయాలండి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేయాలి. లేకపోతే దీంట్లో మనం మట్టి అంతా ఉంటుందండి. ఎందుకంటే బయట చెట్ల మీద దుమ్మది ఎక్కువ పడుతుంది కదండి. అందుకని మనము ఈ పూతనైతే టూ are three times అయితే బాగా వాష్ చేయాలి. వాష్ చేస్తే దాంట్లో ఉండే మట్టి అంతా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము ఉగాది పచ్చడిని రెడీ చేసుకోవడానికైతే సిద్ధమైపోతుంది. మనకు వచ్చిన వేప పువ్వు రెక్కలను కూడా ఇంకొకసారి చెరుక్కుంటే లాస్ట్లో ఇలా అయితే ఉంటుందండి. అది అది కూడా మనం తీసేయాలండి. మిగిలింది పూతగా మనం వాడుకోవచ్చు. ఇదంతా రబ్ చేసిన తర్వాత పువ్వు రెక్కలు చెరిగిన తర్వాత అయితే వచ్చిందండి. దీన్ని కూడా నేను ఎండబెట్టి పౌడర్ అయితే చేసి ఫేస్కి హెయిర్కి ప్యాక్ లాగా అయితే వేసుకోవచ్చండి. దానివల్ల మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. చేదుగా ఉంటుంది కాబట్టి మన హెయిర్లో ఉండే డాండ్రఫ్ కానీ అవి పోతాయండి. ఇంకా నెక్స్ట్ డే ఉగాది రోజు మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ సన్ రైజ్ అండి. చాలా ఎండలు అయితే కాసేస్తున్నాయండి. చాలా అయితే ఉక్కపోతగా కూడా ఉంటుందండి. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ లోపలే సన్ అయితే ఇలా ఉంటున్నాడండి. చాలా అయితే తీక్షణంగా ఉంటున్నాడు సన్. ఇంకా ఎండలు అయితే తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇదైతే ఉగాది రోజు నేను వేసుకున్న ముగ్గు అండి. ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
హాయ్ అండి, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పచ్చడి అయితే ఇంకా రెడీ చేసేస్తున్నానండి. నేను పువ్వునంతా అయితే బాగా వాష్ చేసుకుంటున్నానండి. వాష్ చేసేసుకొని నేను పచ్చడి అయితే రెడీ చేసేస్తాను. చెప్పాను కదండి, చాలా అయితే డస్ట్ ఉంటుంది. వాటర్ చూసారా ఎంత డస్టీగా ఉందో. మనం డస్ట్ పోయే వరకు కడిగేసుకొని పువ్వు అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. దీంట్లోకి మనము మ్యాంగో అయితే కట్ చేసుకోవాలండి. పుల్లగా ఉండే మామిడికాయనైతే తీసుకోకూడదు తీసుకోకూడదండి, వగరుగా ఉండాలండి మామిడికాయ. ఇదైతే అంటు మామిడికాయ అండి. ఈ అంటు మామిడికాయనైతే నేను తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. పచ్చళ్ళలోకి అయితే మనం కొత్త చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. కొత్త చింతపండునే తీసుకొని నానబెట్టుకొని దాని నుంచి అయితే గుజ్జునైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ గుజ్జుని పూతలో వేసి కలిపి బెల్లము మామిడి ముక్కలు వేయాలండి. అలాగే కారం కోసం కారం పొడి వేసుకోకూడదండి, మిరపకాయ వేసుకోవాలి. ఇంకా మిరపకాయ కంటే కూడా ఫస్ట్ మిరియాల పొడే వేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలండి. షడ్రుచులు అయితే అన్నీ కలిపేసుకోవాలి. మిరపకాయ అంటే పచ్చిమిరపకాయ వేసుకోవాలండి, ఎండుమిరపకాయ అయితే వేసుకోకూడదు. యాక్చువల్గా మిరియాల పొడి వేయాలని అనుకున్నాను. మా పిల్లలైతే మిరియాల పొడి వద్దు, పచ్చిమిరపకాయ వేయమన్నారు కారానికి. అందుకనైతే నేను పచ్చిమిరపకాయతో అయితే తయారు చేశానండి. పచ్చడి అయితే ఈ విధంగా అయితే నేను తయారు చేసుకున్నాను. పచ్చడి రెడీ చేయడం అయిపోయిందండి. దేవుడి దగ్గర అయితే పెట్టేసి నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నామండి. ఉగాది రోజు మా పూజ మా పచ్చడి అయితే ఇలా అయితే చేసుకున్నామండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉగాది పచ్చడిని ఇలా చేసుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఉగాది పచ్చడి వల్ల మన జీవితంలో అయితే ఇలాగే షడ్రుచుల్లాగా అన్ని రుచులు కలిసి ఉంటుందని తెలియజేస్తుందండి ఉగాది. ఈ ఉగాది అందరికీ అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ రోజైతే మాకు మా ఊళ్ళో పోలేరమ్మ జాతర కూడా చేస్తారండి. చాలా బాగా అయితే చేస్తారు. మా ఊరి జాతరలో అమ్మవారిని అయితే ఊరేగిస్తారండి.
ఊరేగింపులో అయితే డీజే పాటలు, అలాగే డ్యాన్సులు, క్రాకర్స్ అన్నీ చాలా అయితే బాగా చేస్తారండి. డీజే సాంగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఎక్కడైతే సౌండ్ మ్యూట్ చేసేసాను. ఇక్కడైతే క్రాకర్స్ అయితే చాలా బాగా అయితే పేలుతున్నాయండి. చూసారా, చాలా అయితే బాగున్నాయి. అమ్మవారు అయితే చాలా బాగుంటుందండి. అమ్మవారిని లాస్ట్లో పిక్ అయితే పెడతాను, చూడండి. ఈ వీడియో ఇంకా ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ బాయ్.